నాకు నవ్వు వస్తుంది, అలానే కోపం కూడా వస్తుందండి, రెండు వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మీరు ఫొటోస్ చూస్తుంటారు కదా, ఏంటండి ఈ దౌర్భాగ్యం, నాకు అర్థం కావట్లేదు అసలు. వాళ్ళు ఏమి అంటే పూజలు చెయ్యటం తప్పు కాదండి, మనందరు చాలామంది కూడా వీడియోస్లో చెప్తున్నారు. పాపం కొంతమంది అయితే వీడియోస్ కూడా పెడుతున్నారండి. ఎందుకంటే అమ్మవారే వచ్చి నన్ను ప్లాస్టిక్ పూలతో మీరు అలంకరించవద్దు, నాకు అవేమి వద్దని. ఇప్పుడు మనకి ఏ వన్ వీడియోస్ వచ్చినాయి కదా, ఆ ఏ వన్ వీడియోస్లో క్లియర్గా చూపిస్తున్నారండి, నాకు ప్లాస్టిక్ పూలు వద్దు, నాకు ప్లాస్టిక్ పూలు వద్దు అని. అసలు మీరు చూశారు కదా, స్క్రీన్ షాట్లు పెట్టాను. అంత ఆర్భాటం అవసరం అండి ఆ యాంకర్ ఆమెకి అసలు? నిజంగా నిజంగా అండి. ఓన్లీ సెలబ్రిటీస్ అంటే సెలబ్రిటీస్ అంటే పెద్ద పెద్ద వాళ్ళు కాదండి. మొన్న స్నేహ గారు కానీ, ఇంకా మనకి మెగా ఫ్యామిలీలో కానీ, అల్లు ఫ్యామిలీలో కానీ వీళ్ళందరూ కూడా చాలామంది చేస్తారండి. ఎంత నీట్గా చేస్తారు, చాలా పద్ధతిగా చేస్తారు. ఈ వీళ్ళకి ఏమొచ్చిందండి, చిన్న చిన్న యాంకర్స్ ఉంటారు కదా, అసలు వీళ్ళకి ఏమైద్దో కానీ ఆ హంగులు, ఆర్భాటాలు, ఆ మేకప్లు అసలు ఏంటంటే ఇవి. ఎందుకంటే రీసెంట్గా మనకి సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది కదండి. ఎవరంటే కొన్ని జంటలు ఏవైతే పెళ్లి కాని జంటలు, నాకైతే పూర్తిగా పూజల గురించి వీటి గురించి నాకు పెద్దగా అవగాహన లేదండి. నేను ఎప్పుడు చేసినా కానీ పక్కన మా హస్బెండ్ ఉంటారనమాట, ఆయన చెప్తే నేనేం చేస్తాను. అయినా ఏదైనా కానీ ఇప్పుడు మనము చేయటం కన్నా చాలామంది చెప్తున్నారు. కొంతమంది మనకి చిన్నరావు ఊరు సార్ లాంటి వాళ్ళు కానీ, గోవింద సేవ మేడం గారు కానీ, ఇంకా చాలామంది కూడా చెప్తున్నారు కదండి, మీరు పూజలు ఇలా చేసుకోవాలి, అలా చేయాలి, మీరు కట్టుబట్ట ఎలా ఉండాలి, ఈ విధంగా మీరు చేయాలి అనేసి. సో అవి వింటున్నాం మనము. ఇప్పుడు ఏంటంటే నేను నేనేంటంటే చూస్తున్నా కానీ మనకెందుకులే, మనం అంత మనం చెప్పే అంత పెద్దవాళ్ళం కాదనుకున్నాం. కానీ నాకు ఎందుకు ఈ స్క్రీన్ షాట్లు పెట్టాను కదండి, అది చూసినప్పుడు నవ్వుతో పాటు చాలా కోపం కూడా వచ్చిందండి. ఏంటో మొన్న మా ఊర్లో ఒక అబ్బాయి పెళ్ళి అయిందండి. పెళ్ళికి ఆ అబ్బాయి ఏంటంటే కొద్దిగా వరకే అలంకరించుకున్నాడు అనమాట. ఆ అలంకరించుకున్నది నాకు ఈ వీడియో చూస్తే గుర్తొచ్చింది. ఎందుకు గుర్తొచ్చిందంటే, అరే ఆ కిషోర్ మొన్న పెళ్ళికి గది ఎలా అలంకరించుకుంది, ఇదేంటి ఈవిడ ఎలా అలంకరించిందేంటి అని నాకు తమాషా కన్నా నవ్వు వచ్చిందండి. నవ్వుతో పాటు చాలా కోపంగా వచ్చింది. ఏంటండి అసలు మీరు ఒక ఆమె ఆమె పేర్లు చెప్పకూడదులేండి, నేను స్క్రీన్ షాట్ పెట్టాను చూడండి మీరు కావాలంటే. ఆమె ప్రముఖ యాంకరేనండి, ఆమె సీరియల్లో కూడా వచ్చిద్ది, చాలా ప్రోగ్రామ్స్లో కూడా వస్తూ ఉండిద్ది. వీళ్ళేనండి టూ మచ్. ఈ చిన్న చిన్న సీరియల్ సెలబ్రిటీస్ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళే తిరుగుతారు ఇళ్ళకి, వాళ్ళు వాళ్ళే వెళ్తారు. వాళ్ళు ఈ సెలబ్రిటీస్ వాళ్ళు వాళ్ళు తప్ప బయట వాళ్ళు ఎవరు రారండి వాళ్ళ ఇళ్ళకి. మీరు చూసారా? ఇంకోటి అంటే చేసుకోవటం తప్పు కాదులేండి, కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనకి నేను ఈరోజే ఒక త్రీ ఫోర్ వీడియోస్ చూశాను. మనందరికీ తెలిసిందే కదా, రీసెంట్గా ఒక జంట మ్యారేజ్ కాకుండానే మనకి పూజ చేసుకుంటున్నారని చెప్పారండి. సరే వాళ్ళు వాళ్ళు ఏమంటారు లివింగ్ రిలేషన్ రిలేషన్లో ఉన్నారనేసి అన్నారు. ఇంకొక జంట ఉండిద్దండి, దరిద్రమైన జంట, మనకి బిగ్ బాస్లో కూడా ఉంది ఆ అమ్మాయి. ఎంత వరస్ట్ అంటే అసలు ఆమె అసలు అంత వరస్ట్ అండి, అసలు మాట్లాడకూడదు. కానీ కానీ మాట్లాడటానికి అంటే వాళ్ళ ఇది చూస్తే మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ మరి వీళ్ళందరికీ ఏంటంటే దేవుడు గుణపాఠం చెప్పాలండి, నిజంగా కరెక్ట్గా చెప్పాలన్నమాట వీళ్ళకి గుణపాఠము. ఎందుకంటే వ్యూస్ కూడా వాళ్ళకే వస్తున్నాయండి, కష్టపడి చేసే వాళ్ళకి వ్యూస్ రావట్లేదు, ఒక పద్ధతిగా ఉండే వాళ్ళకి వ్యూస్ రావట్లేదు. యూట్యూబ్ కూడా ఏంటంటే ఇలాంటి వాళ్ళని కూడా అంటే మనకి అందరూ కూడా రిపోర్ట్లు కొట్టమన్నారండి వాళ్ళకి. అయితే నేను ఎందుకు ఈ వీడియో అంటే ఆమె మొత్తం ప్లాస్టిక్ పూలేనండి, నేను స్క్రీన్ షాట్లో పెట్టాను కదా, ఏంటో పెద్ద పందిరిలాగా వేసేసింది. అంటే వెయ్యొచ్చేమో లేదో నాకు తెలియదండి, కానీ అవన్నీ ప్లాస్టిక్ పూలే కదా, అసలు ప్లాస్టిక్కే వాడొద్దని చెప్తున్నారు కదా. అక్కడ చూస్తే మొత్తం ఒక గదిలాగా అలంకరించేసిందండి. నాకు సరే పక్కన అలంకరించిందేమంటే పైన అలంకరించిందండి. నాకు నేను వీడియో పెట్టకూడదు కదా, కాపీ రైట్ పడిద్దని నేను వీడియో పెట్టలేదు, అందుకే నేను స్క్రీన్ షాట్లు పెట్టాను. పై అన్నీ వేలాడుతున్నాయండి ప్లాస్టిక్ పూలు, కింద అమ్మవారి దగ్గర కానీ పక్కన కానీ అటువైపు కానీ మొత్తం ప్లాస్టికేనండి. అంత అవసరమా? కాదు. అంత ఆర్భాటం అవసరమండి అసలుకి?
కాదు, ఎంత చెప్తున్నారు పక్క నుంచి మనకున్న దాంట్లోనే చేసుకోండి అని. మొత్తం ఈ సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ కూడా అనకూడదండి అసలు వాళ్ళని. చిన్న చిన్న T V actors, serial actors, T V shows చేసుకునే యాక్టర్స్ వీళ్ళేనండి మొత్తం వాళ్ళే. మళ్ళీ మళ్ళీ సెలబ్రిటీస్ కాదు వాళ్ళు, అసలు సెలబ్రిటీసే కాదు. ఎందుకంటే అంత టూ మచ్గా చేస్తున్నారండి అసలు. ఇంకా మనకి యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది కదా, గొప్ప వాళ్ళండి బాబు, పద్ధతులు వీళ్ళని చూసే నేర్చుకోవాలి, చిచ్చి వాళ్ళని చూసి నేర్చుకోవటం ఏంటి అసలు, చిచ్చి చిచ్చి అసలు ఆ మాటలు కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే మనం ఏదైనా కానివ్వండి, మనం ఒక ట్రెడిషనల్, మన ఇండియాకంటూ ఒక కల్చర్ ఉందండి. ఆ కల్చర్ ఏంటంటే ఫస్ట్ మన ఆడవాళ్ళు మంచి చీర, కట్టు, బొట్టు అన్నీ. ఎందుకంటే విదేశీయులు కూడా మనకు రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటంటే మన శారీ కట్టుని బట్టి, అలానే మనం ఉండే పద్ధతిని బట్టే రెస్పెక్ట్ ఇస్తారు కదా. ఎందుకంటే మనకి ఇండియన్ మన మన కల్చర్ని చాలామంది కూడా మనకి మనం వెళ్ళి చూ చూడకపోవచ్చు కానీ వీడియోస్లో చాలా వీడియోస్ చూసాను. మనకి విదేశీ వాళ్ళు కూడా మన శారీస్ కట్టుకొని మంచిగా ఇక్కడ దాకా బ్లౌజ్ వేసుకొని మంచిగా అరిటాకులో భోజనం చేస్తూ అలా చాలా వీడియోస్ చూసాను. వీళ్ళకేమొచ్చిందో తెలియదు, ఆ స్లీవ్లెస్లు వేసుకొని ఆ పీటల మీద కూర్చొని ఆ యూట్యూబ్ అది బిగ్ బాస్ వాళ్ళేనండి మొత్తం సగం వాళ్ళే ఉన్నారు. స్లీవ్లెస్లు వేసుకొని మనకు అందరికీ కొంతమంది డైరెక్ట్గా పేర్లు కూడా చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ఏదో లివింగ్ వాళ్ళు ఎలా అయినా ఉన్నాయండి. కానీ మనకి పూజ చేసేటప్పుడు ఆ స్లీవ్లెస్లో వేసుకొని మెయిన్ మనకి ఇక్కడ పొద్దున్న ఒక ఆవిడ చెప్పారండి మనకి, గోవిందస్వామి మేడం అనుకుంటా, గోవిందస్వామి మేడం ఇంకో మేడం అనుకుంటండి. ఫస్ట్ మనం బొట్టు పెట్టాలి కదా, మనం ఏదైనా కానీ వచ్చిన అతిథికి కానీ అమ్మవారు అంటారు కదా, ఆమెకు బొట్టు పెట్టాలి కదా. ఇక్కడ ఒక ముస్లిం ఆమె వచ్చిందండి, ఆమె వాళ్ళు బొట్టు పెట్టించుకోరు కదా, సో కాళ్ళకైతే పసుపు రాసింది, ఆమెకు బొట్టు పెట్టకుండానే వాయినం ఇచ్చింది అనేసి చెప్పింది. మేము కూడా చూసాము ఆ వీడియో. ఇంక ఇంకో జంట ఉండిద్ది, అమ్మో బిగ్ బాస్లో ఉన్నదమ్మో దేవుడా, అసలు ఆమె గురించి అసలు మాట్లాడడం కూడా మాట్లాడదు. ఎందుకంటే సిక్ అలాంటి వాళ్ళకి భగవంతుడే శిక్షించాలన్నమాట. నేను ఏంటంటే ఏంటో ఈ వీడియోస్ వచ్చిన కా నుంచి కర్మ ఏంటో అనిపించింది. ఇందాక నేను వీడియోస్ చూస్తూ చూస్తూ అసలు ఎన్ని ప్లాస్టిక్ పూలండి అసలు ఆమె పెట్టింది, మొత్తం ప్లాస్టిక్ పూలేనండి. అసలు ఎందుకు మరి దేవుడు కూడా వాళ్ళకే అన్ని ఇస్తున్నాడు అర్థం కావట్లేదు ఖచ్చితంగా. కానీ ఒక రోజు అనేది ఉండదని అన్ని ప్లాస్టిక్ పూల పైన కింద మొత్తం అసలు ఎంత అంటే ఒక సెంటీమీటర్లో పెట్టినట్టు పెట్టేసిందండి ఆవిడ. మీరు చూడండి కావాలంటే, ఆవిడకి అన్ని పూలు పెట్టింది, అన్ని పెట్టి మరి ఏ ఏమి అసలు దాన్ని అంటారో కూడా నాకు అర్థం కాదు. వెళ్ళేసి వాళ్ళు కూర్చొని అక్కడ తీసుకున్న వాళ్ళలో టీవీ యాంకర్ ఉంది, ఆమె బిగ్ బాస్ షోలో చేసింది, ఆమె తీసుకుంటుంది. ఆమె ఏది డ్రెస్ సరే ఏదైనా వేసుకుని, కానీ అన్ని ప్లాస్టిక్ పూలు పెట్టి ఎందుకు చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. ఆ పై ఉన్నవాడే చూడాలమ్మ వాళ్ళని.